ఈ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈరోజు మనం విశాఖపట్నం జిల్లా సంబంధించి ప్రభుత్వం ఏదైనా నిర్ణయం చేసినటువంటి ఎజెంట్ మీటింగ్ కింద పీ ఫోర్ కోసం డిస్టిక్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనిలో మనం ఏదైతే గుర్తించినటువంటి డెబ్బై మూడు వేల నాలుగు వందల యాభై రెండు బంగారు కుటుంబాలని మన మార్గదర్శుల ద్వారా మ్యాపింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో సమాజంలో కింది స్థాయిలో ఉన్నటువంటి ఇరవై శాతం కుటుంబాలని సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి కుటుంబాల ద్వారా దత్తత తీసుకోవడం వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా అన్ని విధాల్లో ఎంపవర్ చేయాలన్నటువంటి ఒక లక్ష్యంతో తీసుకెళ్తున్నారు ఈ మహాసేవక కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని తొలగించాలి అనేటువంటి మహాసంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముందుకెళ్తున్నారు ఇప్పటికే చాలా చోట్ల మార్గదర్శుల ద్వారా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం వారి ద్వారా ఈ కార్యక్రమాలని వాళ్ళని ఎంపవర్ చేసే కార్యక్రమాలను కూడా చెప్పటం జరిగింది ప్రతి ఒక్క కాన్స్ట్యున్సీకి కూడా ఆ కాన్స్టిటెన్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చైర్పర్సన్గా స్పెషల్ ఆఫీసర్ కన్వీనర్గా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ బంగారు కుటుంబాలని డేటా వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది ఎప్పుడూ లేని విధంగా కాన్స్టిట్యున్సీ స్థాయిలో కాన్స్టెన్సీ లెవెల్ ప్లానింగ్ బోర్డ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది వీటన్నిటి లక్ష్యం కూడా స్వర్ణాంధ్ర సాధనలో పేదరిక నిర్మాణం కోసం మనం ముందుకెళ్తూ ఉన్నాం ఈరోజు తీసుకున్నట్టయితే మన దగ్గర ఉన్నటువంటి పరిశ్రమల్లో కావచ్చు అదేవిధంగా సంపన్నులు కావచ్చు గుర్తించేటువంటి పని కూడా జిల్లా యంత్రాంగం మొదలుపెట్టడం జరిగింది వారందరితో కూడా సంప్రదింపులు జరిపి ఈ మహోన్నత కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం కూడా కంకణం గడ్డను వారందరూ కూడా నేను అభినందిస్తా ఉన్నాను ఈరోజు తీసుకున్నట్టయితే ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం మీద పారిశ్రామికంగా అభివృద్ధి పథనం నడిపించాలనే ఉద్దేశంతో చాలా పరిశ్రమలకు ఈరోజు మనం తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది దీనిలో ఒకటి మనకి ఐటీ రంగంలో టీసీఎస్ కంపెనీ అదేవిధంగా కాగ్నిజెంట్ కంపెనీ ఏఎన్ఎస్ఆర్ జీసీసీ వాళ్ళు అదేవిధంగా సాత్వా కంపెనీ గూగుల్ వంటి కంపెనీలు అన్నిటిది కూడా మనం అప్ చేసుకోవడం వారందరూ కూడా ఇక్కడ పెట్టు పెట్టు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావడం అగ్రిమెంట్ చేసుకోవడం కూడా చాలా శుభ పరిణామాన్ని తెలియజేస్తుంది ఈ సంవత్సరం కాలంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో వేలాది మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించేదానికి విశాఖలో వేదిక కాపాతున్నందుకు ముఖ్యమంత్రి గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను పెండింగ్గా ఉన్నటువంటి రైల్వే జోన్ కావచ్చు స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు నేను చాలా పురోగతిలో ముందుకు వచ్చిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేసుకుంటాను మెట్రో రైలు కూడా డిపిఆర్ సబ్మిట్ చేసుకోవడం గవర్నమెంట్ కూడా ఒకే స్టెప్లు దీన్ని పూర్తి చేయాలని నిర్ణయించడం కూడా మీ అందరికీ తెలిసిన విషయాన్ని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు పేదరిక నిర్మూలించే కార్యక్రమాల్లో భాగంగా జరిగినటువంటి పీ ఫోర్ సందర్భంగా మీడియాకి విషయాలు కూడా విశాఖపట్నానికి ఈ ప్రాంతానికి మా ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత తెలియజేయాల ఉద్దేశంతో ఈరోజు ఇంత మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారైతే దేశంలో బాంబే నగరంలాగా ఆర్థికంగా మనకి రాజమండ్రి దగ్గర నుంచి ఉత్తరాంధ్ర మొత్తాల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని ఒక సంకల్పంతో ఉన్నారు దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలన్నా కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది మననే రెండు మూడు ఈవెంట్స్ కూడా మనం చూసుకోవాలి అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇక్కడ విజయవంతంగా జరిగింది మూడు లక్షల పైచీలకు ఒక గిన్నీస్ బుక్ రికార్డ్స్ కూడా సృష్టించడం జరిగింది ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకంగా విశాఖలో జరిగినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రత్యేకంగా ప్రశంసించారు ఇది తెలుగు ప్రజలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖ నగరంలో ఒక సంకల్పంగా దీన్ని చేస్తుంది అనేది కూడా ప్రపంచ గుర్తింపు ఉన్నందుకు ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అదేవిధంగా ప్రజాపతిని మీడియాని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా నిన్న జరిగినటువంటి సింహాచలం గిరి ప్రదక్షిణ ఇక్కడ కూడా అనుకున్న దానికి రెట్టింపు సంఖ్యలో ప్రజలు ప్రజా గిరి ప్రదక్షిణలో పాల్గొనటం ఎవరి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అధికారులు ప్రజాప్రతినిధులు సహకరించారు ముఖ్యంగా ఇందాక మా శాసనసభ్యులు చెప్తా చెప్తున్నారు ప్రజలు స్వచ్ఛందంగా దాతృత్వాన్ని చాటుకున్నారు వాళ్ళకి ఎవరికైనా బాగలేకపోతే ట్యాబ్లెట్స్ అదేవిధంగా వాళ్ళకి ఆయింట్మెంట్స్తో పాటు స్థానికంగా ఫుడ్ చిన్న చిన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైతే అది టిఫిన్స్ కూడా చేసి అందే కంటిన్యూస్గా చేస్తున్నారు వాళ్ళకి అది చూసి ప్రజలు కొంచెం ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి విశాఖ ప్రజల యొక్క దాతృత్వాన్ని ఆకలి తెచ్చే తత్వాన్ని కూడా కొనియాడారు వీటన్నిటికి కూడా నేను జిల్లా యంత్రాంగాన్ని నగరపాలక సంస్థల ఉద్యోగులని ప్రజాపతిని మీడియాని కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను